హాయ్ అండి, welcome to SLF Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడం మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓల్డ్ శారీస్ ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి కదండి. అలాగా ఒక శారీని తీసుకునేసి దాన్ని కట్ చేసే అవసరం లేదు, సూది దారం తీసుకునేసి కుట్టే అవసరం కూడా లేదండి. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. మనకు ఒక చపాతీ కర్ర ఉంటే చాలండి. ఆ చపాతీ కర్రతోనే ఈజీగా మనము డిజైనర్ డోర్ మ్యాట్ అనేది చేసుకోవచ్చు. ఇలాగ నేను వీడియోలో చూపించే విధంగా శారీని వన్ లేయర్గా నీట్గా నేల మీద పరుచుకోవాలండి. అలాగా పరుచుకున్న తర్వాత శారీకి మొదట్లో నేను చూపించే విధంగా మనము చేత్తో ఈ విధంగా కుచ్చులాగా మనము చేయాలండి. ఇలాగా మనం కుచ్చులాగా చేసుకున్న తర్వాత దానికి ఒక హెయిర్ బ్యాండ్ అనేది పెట్టేసుకోవాలి. మనము చపాతీ కర్ర అనేది తీసుకునేసి ఆ హెయిర్ బ్యాండ్ను చపాతీ కర్రకు కూడా జోడించి మనము చపాతీ కర్రకు ఈ శారీని పెట్టుకునేసి హెయిర్ బ్యాండ్ను కూడా మనము దీనికి పెట్టేసుకోవాలండి. ఇలాగా మనము హెయిర్ బ్యాండ్ను ఒక 2 టైమ్స్ అనేది రౌండప్ చేసుకోవాలి. చపాతీ కర్రకు శారీకి మనము ఈ విధంగా హెయిర్ బ్యాండ్ అనేది ఒక 2 టైమ్స్ రౌండప్ చేసుకోవాలి. ఇలాగా రౌండప్ చేసుకున్న తర్వాత చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో డిజైనర్ డోర్ మ్యాట్ అనేది మనం చేసుకోవచ్చు. ప్రతి ఇంట్లో ఓల్డ్ శారీస్ అనేది ఉంటాయి కదండి, వాటిని వేస్ట్గా పడేయకుండా మనం ఈజీగా రెండే రెండు నిమిషంలో చేసుకునే విధంగా మన SLF Telugu ఛానల్లో చాలా వరకు ఉన్నాయండి. ఇది కూడా రెండే రెండు నిమిషంలో చేసుకోవచ్చు. ఈడ నేను వీడియోలో చూపించిన విధంగా చపాతీ కర్రకు అనేది మనము శారీని పెట్టుకునేసి హెయిర్ బ్యాండ్ అనేది పెట్టేసి తర్వాత చపాతీ కర్రను నేను వీడియోలో చూపించిన విధంగా తిప్పుకుంటూ వస్తే మనకు ఈ విధంగా శారీ అనేది ఈ విధంగా మనకు రోల్ అయిపోతుందండి. ఇలాగా రోల్ అయిపోయిన తర్వాత శారీ మొత్తాన్ని కూడా ఇదే విధంగా మనం రోల్ చేసుకునేసి మనము చపాతీ కర్రకు అనేది మనం చుట్టుకోవాలండి. చాలా ఈజీగా ఒకే ఒక నిమిషంలో మనం ఈ విధంగా రోల్ అనేది చేసేసుకోవచ్చు. ఎటువంటి సూది దారము అవసరం లేదు, మనం శారీని కూడా కట్ చేసే అవసరమే లేదండి. ఈ విధంగా చపాతీ కర్రతో మనము ఈ విధంగా రోల్ చేసుకునేసి ఈ శారీని రోల్ చేసుకునేదంతా కూడా చపాతీ కర్రకు నీట్గా చుట్టేసుకోవాలండి. తర్వాత వేస్ట్ క్లాత్లు అనేది ఇంట్లో ఉంటాయి కదండి, అలాగా వేస్ట్ క్లాత్ అనేది ఇది తీసుకునేసి కాటన్ క్లాత్ అనేది మనం 4 లేయర్స్గా కట్ చేసుకోవాలి. నేను కాటన్ క్లాత్ అనేది తీసుకునేసి 4 లేయర్స్గా కట్ చేసుకున్నాను. ఈ విధంగా మనము శారీని రోల్ చేసుకుంటున్నాం కదండి. చేసిన తర్వాత శారీకి ఈ విధంగా చుట్టేసుకునేసి చివర్లో కూడా మనం హెయిర్ బ్యాండ్ అనేది మనం పెట్టేసుకోవాలి. మనం రోల్ చేసిందంతా కూడా అదే విధంగా ఉంటుంది శారీ. తర్వాత హెయిర్ బ్యాండ్ పెట్టేసిన తర్వాత మనము కాటన్ క్లాత్ కానీ లేదా వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదండి, చున్నీలు కానీ ఏదన్నా అవి మనం ఒక 4 లేయర్స్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనము శారీని మనము సూది దారంతో కుట్టే అవసరం కూడా లేదు కదండి. ఇలాగ మనం కట్ చేసుకున్న క్లాత్ను 4 లేయర్స్గా నీట్గా కట్ చేసుకునేసి తర్వాత చాలా ఈజీగా మనము ఈ కట్ చేసుకున్న క్లాత్తోనే మనము ఈ శారీని రోల్ చేసుకున్న శారీని అంతా కూడా మనము డిజైనర్ డోర్ మ్యాట్ అనేది చేసేసుకోవచ్చు. ఈ విధంగా నేను 4 లేయర్స్గా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము శారీని చివరి వరకు రోల్ చేసుకున్నాం కదండి. రోల్ చేసుకున్నాక హెయిర్ బ్యాండ్ అనేది చివరిలో పెట్టుకున్నాము. తర్వాత ఆ హెయిర్ బ్యాండ్ అనేది తీసేసి నేను వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకునేది దానికి ఇక్కడ కాటన్ క్లాత్ అనేది మనము ఈ విధంగా శారీకి కింది వైపు నుండి తీసుకునేసి మనము కరెక్ట్గా అనేది పెట్టుకునేసి మధ్యకు మనము ముడి అనేది వేసుకోవాలండి. కొద్దిగా అంటే ఒక 10 సెంటీమీటర్లు అంత గ్యాప్ అనేది మనం పెట్టుకునేసి ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనము 4 లేయర్స్ని కూడా ఇదే విధంగా రోల్ చేసుకున్న శారీకి కింది వైపు నుండి మనం తీసుకునేసి ఈ విధంగా ముడి అనేది వేసుకోవాలి. ఇలా ముడి అనేది వేసుకున్న తర్వాత మనం స్టార్టింగ్లో ఇది సర్కిల్ షేప్లో కావాలంటే సర్కిల్ షేపు, లేదా ఓవల్ షేప్ కావాలంటే ఓవల్ షేప్లో అయినా కూడా మనము డిజైనర్ డోర్ మ్యాట్ అనేది చేసుకోవచ్చు. నేను ఓవల్ షేప్లో చేస్తున్నాను. ఈ విధంగా చివర్లో వేసిన హెయిర్ బ్యాండ్ అనేది మనం తీసేసుకునేసి ఈ విధంగా రోల్ చేసుకుంటూ మనము ఈ కాటన్ క్లాత్తో ముడి అనేది వేసుకున్నాం కదండి. ఈ 4 లేయర్స్ను మనం ముడి వేసుకునే దానికి నేను వీడియోలో చూపించిన విధంగా మనము శారీని రోల్ చేసుకున్న శారీని ఈ విధంగా సర్కిల్ షేప్లో చుట్టుకుంటూ దానికి ఒక లేయర్ అనేది అంటే 2 లేయర్స్గా వస్తుంది కదా, దానికి ఒక లేయర్ను కింద నుండి పైకి తీసుకునేసి తర్వాత పైన ఉండేది మనం ముడిలాగా వేసేసుకోవాలి. ఇదే విధంగా మనము ఈ ఓవల్ షేప్లో ఉండేదాన్ని నేను ఈ విధంగా సర్కిల్ షేప్ నుండి ఓవల్ షేప్లో లాగా చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొద్దిగా మనము స్టార్టింగ్లో మాత్రమే ఈ విధంగా ముడి అనేది వేసుకునేదానికి కొద్దిగా మనకు ఈ సర్కిల్ షేప్లో ఉండి క్లాత్ అనేది తీసుకునేదానికి మనకు టైం పడుతుంది. కానీ మనము ఈ సర్కిల్ షేప్ కానీ ఓవల్ షేప్ కానీ మనము రోల్ చేసుకునే శారీని తిప్పుకుంటూ వచ్చినామంటే మనము కాటన్ క్లాత్తో ముడి వేసిండే దాన్ని ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనము వన్ టైం అనేది ముడి అనేది వేసేసుకోవచ్చు. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగా కింద నుండి పైకి అనేది ఒక లేయర్ తీసేసి తర్వాత పక్కనుండే లేయర్ను ఈ విధంగా ముడి అనేది వేసేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం సర్కిల్ షేప్ కానీ ఓవల్ షేప్స్ కానీ చేసుకోవచ్చు. ఓల్డ్ శారీస్ను వేస్ట్గా పడేయకుండా మనము ఇలాగా రెండే రెండు నిమిషంలో డిజైనరు డోర్ మ్యాట్లు అనేది మనం చేసుకోవచ్చండి. మనము స్టార్టింగ్లో ఈ సర్కిల్ షేప్లో చుట్టుకున్నప్పుడు మాత్రమే మనము ఈ కట్టుకున్న కాటన్ క్లాత్ అనేది మాత్రము కొద్దిగా టైం పడుతుంది. కానీ మనము శారీ మొత్తాన్ని కూడా ఈ విధంగా రోల్ చేసుకున్న శారీని చుట్టుకుంటూ కాటన్ క్లాత్ అనేది 2 లేయర్స్గా వస్తుంది కదండి. ఒక లేయర్ అనేది కింద నుండి పైకి అనేది తీసుకునేసి శారీకి, తర్వాత మనము ఈ 2 లేయర్లు ఉండేదాన్ని ఈ విధంగా ముడి అనేది వేసుకుంటూ రావాలండి. మొత్తం శారీ మొత్తాన్ని కూడా ఇదే విధంగా మనం చుట్టేసుకునేసి చివర్లో మనము ఒక 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ క్లాత్ అనేది మనకు మిగులుతుంది. అక్కడ ముడి అనేది వేసేసుకునేసి తర్వాత ఆ కాటన్ క్లాత్ను మనం కట్ చేసుకోవాలండి. ఈ విధంగా SLF Telugu ఛానల్లో ఈజీ క్రాఫ్టు, రంగోలీ, అదేవిధంగా యూస్ఫుల్ టిప్స్ ఇవన్నీ కూడా చాలా వరకు ఉన్నాయి. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ, అదేవిధంగా ఈజీగా ఉండే ఈ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేసి యూజ్ చేసుకోండి. ఈ విధంగా నేను చపాతీ కర్రకు చుట్టుకున్న శారీ అంతా కూడా, రోల్ చేసుకునే శారీ అంతా కూడా చివరి వరకు వచ్చింది చూడండి. చివరిలో కూడా ఇదే విధంగా మనము ఒక 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ మనము కాటన్ క్లాత్ అనేది పెట్టుకున్నాం కదండి. ఆ కాటన్ క్లాత్ మనం ముడి అనేది వేసేసుకునేసి తర్వాత మనం ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలి. ఫైనల్ లుక్ అనేది చాలా బాగా వచ్చింది. ఎందుకంటే ఇది కలర్స్ కలర్స్గా ఉంది కదండి శారీ అనేది, ఒక ఇంద్రధనుసు లాగా వచ్చింది. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను, యూజ్ చేసుకోండి. అదేవిధంగా ఓల్డ్ శారీస్ను వేస్ట్గా మనము బీరువాలో పెట్టేసి వాటిని ఈ విధంగా కూడా మనము యూజ్ చేసుకోవచ్చు. మనము శారీస్ బరువుగా ఉండే శారీస్ను కూడా కట్టం కదండి, వాటిని కూడా ఇదే విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు. మీకు నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూడడానికి ఉపయోగపడుతుంది. ఇలాగ చివరిలో ఎక్కువగా మిగిలిన క్లాత్ను మనము కత్తిరితో నీట్గా కట్ చేసుకునేస్తే ఫైనల్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఈ విధంగా డిజైనర్ డోర్ మ్యాట్ అనేది వచ్చింది చూడండి, చాలా బాగుంది కదండి. ఇది ఫైనల్ లుక్ అనేది వచ్చింది. మనం వాష్ చేసినా కూడా ఈ డిజైనర్ డోర్ మ్యాట్ అనేది ఏమీ కాదు చూడండి. ఈ విధంగా నేను తిప్పి కూడా చూపిస్తున్నాను. చాలా బాగుంది, నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. Thank you very much.